Welcome to Metro Udayam News. Mancherial జిల్లా లక్షెట్టిపేట పరిధిలో గోదావరి తీరాన మహాశివరాత్రి సందర్భంగా ఉదయం నుంచి భక్తులు స్నానాలు ఆచరించి ఆలయాలు దర్శించుకున్నారు. శివరాత్రి సందర్భంగా గోదావరి నది వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు చేశామని లక్షెట్టిపేట ఎస్ఐ సతీష్ తెలిపారు. శివరాత్రి సందర్భంగా భక్తులు గోదావరి తీరాన పుణ్య స్నానాలు ఆచరించిన భక్తులు ఇప్పటి వరకు దాదాపు పన్నెండు వేల మంది భక్తులు వచ్చారని, గోదావరిలో నీటి మట్టం ఎక్కువగా ఉన్నందున లోతట్టు ప్రాంతాల్లో భక్తులు స్నానాలకు వెళ్లకూడదని, గోదావరి వద్ద గాజా ఈతగాళ్లను అందుబాటులో ఉంచామని, ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ప్రత్యేక సిబ్బందిని కూడా అందుబాటులో ఉంచామని తెలిపారు.
బాగాసేపు అయింది స్టార్ట్ అయ్యి. లక్షపేట ప్రజలకు మహాశివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, గత మూడు సంవత్సరాలుగా మా పెయింటింగ్ యూనియన్ తరపు నుంచి వెళ్ళి మజ్జిగ ఉచిత పంపిణీ చేస్తున్నాం.
అందరికీ మహా మహాశివరాత్రి మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా గంగపుత్ర సంఘ సంఘం తరఫున మేము ప్రతి సంవత్సరం లాగే ప్రతి సంవత్సరం లాగే ఎప్పటికీ ఇదే విధంగా అందరికీ ప్రయాణాలకు ప్రయాణ మన ఈ శివరాత్రి సందర్భంగా వచ్చే యాత్రికులకు ఇబ్బంది కలగకుండా అన్ని విధాల సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి ఇక ఏర్పాటు చేసాం. కాబట్టి ఇప్పటికీ చాలా చాలామంది భక్తులు అటు వచ్చిపోతుంటారు. ఎప్పటిలాగే ఇక మా మున్సిపాలిటీ సిబ్బందికి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.
భక్తులకు అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ లక్షపేటలో చాలా పురాతనమైనటువంటి శివదేవాలయము. దీనిని రెండు వేల తొమ్మిదిలో పునరుద్ధరణ చేసి ప్రతి శివరాత్రికి శివ కళ్యాణ మహోత్సవం జరుపుతూ ప్రతిరోజు పూజా కార్యక్రమాన్ని జరుపుతూ జరుపుకుంటున్నాము. ఈ మహాశివరాత్రి సందర్భంగా సాయంత్రము ఆరు గంటల ముప్పై నిమిషాలకు శివపార్వతుల కళ్యాణం ఉంటుంది. అందరూ వచ్చి చూసి సంతోషించగలరని,
భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనగలరు.
భక్తులందరూ ఆ మహాశివుని ఆశీస్సులు పొందగలరని.
మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు లక్షపేట పట్టణ తీరాన గోదావరిని ఆనుకొని గోదావరి స్నానాలు ఆచరించడానికి శివరా శివరా శివ శివరాత్రికి సంబంధించిన భక్తులు అధిక సంఖ్యలో విచ్చేయడం జరిగింది. వారికి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది మున్సిపాలిటీ సహకారంతో. మరియు లోతైన ప్రదేశాలకి వెళ్లకుండా ఉండడానికి గజ ఈతగాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, ట్రాఫిక్ సంబంధించిన ఇబ్బందులు ఎటువంటి తలెత్తకుండా ఉండని కోసము సపరేట్గా వారికి పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరియు మెయిన్ మెయిన్ జంక్షన్లో కూడా ప్రాపర్గా బందోబస్తు కూడా వేయడం జరిగింది. ఇప్పటి వరకు పవిత్ర స్నానాలని దగ్గర దగ్గర అప్రాక్సిమేట్లీ ఒక ట్వెల్వ్ థౌజండ్ పైన పబ్లిక్ భక్తులు గోదావరి పవిత్ర స్నానాలు ఆచరించడం జరిగింది. ఇంకా మరికొంత మంది ఆచరించే అవకాశం కూడా ఉన్నది. పబ్లిక్ కూడా మాకు మేము ఏదైతే నిర్ణీత ప్రదేశాల్లో ట్రా పార్కింగ్ ప్లేస్లు ఏర్పాటు చేసినామో మరియు ఏదైతే పుష్కర స్నానాలు ఆచరించడానికి ఏర్పాటు చేసిన పవిత్ర స్నానాలు ఆచరించడానికి ఏర్పాటు చేసినటువంటి బాతింగ్ ఘాట్ల వద్దనే స్నానాలు చేయవలసిందిగా పోలీసు వారికి సహకరించాల్సిందిగా కోరుతున్నాను.